ఉండేది ఇప్పుడు తెచ్చి ఇప్పుడు వాళ్ళు
కొట్టగానే ఆయన బాడ అడ్డమడిపోడు లేదు. తర్వాత పదిహేను రోజుల కింద అయినా కనబడ్డాడు.
సార్, అది అది నక్క టైప్లోనే ఉంటుంది అది.
తక్కువ. ఆయన.
అంటే ఫాక్స్.
వంద శాతం వాళ్ళు షేర్ చేసుకుంటారు అంటున్నా.
కొనుక్కోవాలి కదా అన్న, పైసలు లేదు.
యాభై గ్రూప్లలో వేసిన ఇప్పుడు వాళ్ళు షేర్ చేసుకుంటారు.
సంత తీసిండు.
విజ్ఞప్తి, సోషల్ మీడియాలో అసత్య ప్రచారాలు చేస్తున్నారు. సోషల్ మీడియా కాకుండా ఇతర చిన్న చిన్న గ్రూప్లో, వాట్సాప్ గ్రూప్లలో మరియు అదేవిధంగా ముఖ్యంగా స్టేటస్లలో కూడా పెట్టుకొని ఈ ప్రచారం చేస్తున్నారు. సో ఈ ప్రచారం చేయడం వల్ల ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. ప్రజలు కూడా భయపడి భయాందోళనకు గురవుతున్నారు. దానివల్ల ఏంటంటే ముఖ్యంగా ఇప్పుడు వీవర్స్ కాలనీ, పసర్మట్ల, చంపక్ హిల్స్ అట్లా ఉన్నటువంటి ప్రజలందరూ కూడా దూర ప్రాంతాల్లో, హిల్స్ ప్రాంతంలో ఉన్న ప్రజలంతా కూడా డయల్ హండ్రెడ్ కాల్ చేయడము, డయల్ హండ్రెడ్ కాల్ చేసి అడగడం, ఇట్లా భయపడుతున్నామని చెప్పడం జరుగుతున్నది. దయచేసి మీకు ఏదైనా ఉంటే ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి కానీ లేకపోతే డయల్ హండ్రెడ్ కాల్ మాకు కానీ అడిగి అడగండి. కానీ అసత్యంగా ప్రచారం చేయొద్దని ప్రజలందరికీ కూడా ఈ సోషల్ మీడియా ద్వారా కోరుకుంటున్నా. Thank you.